మాఘపురాణం-5 వ అధ్యాయం. కుత్సుడనే బ్రాహ్మణ కుమారుని పుత్రుడగుటచే ఆ బ్రాహ్మణ బాలుడు కౌత్సుడని పిలువబడసాగాడు. ఇతనిని మృగశృంగుడని పిలుస్తారు. కౌత్సుడు కావేరీ నదీ తీరమందు ఘోర తపస్సు చేసుకుని సమయంలో ఆ అడవియందున్న మృగములన్నీ తన కొమ్ములతో అతనిని గీకుతూ ఉండేవి. అందుచేత ఆ విప్రబాలునికి మృగశృంగుడనే పేరు సార్థకమైంది. శృంగం అనగా కొమ్ము అని అర్థం. బ్రాహ్మణ బాలుడైన కౌత్సుకుడనే మృగశృంగునికి యుక్త వయసు వచ్చింది. తల్లిదండ్రులు ఆ బాలునికి వివాహం చేయ నిశ్చయించి తగిన వధువుకై అన్వేషించసాగారు. విషయం తెలుసుకున్న విప్రబాలుడు తన తల్లిదండ్రులను ఉద్దేశించి ఇలా అన్నాడు. తల్లిదండ్రులారా, నాకు వివాహం చేయాలనే మీ తపన నన్నెంతగానో ముగ్ధుణ్ణి చేసింది. కాని వివాహం చేసుకునే ముందు వధువు యొక్క గుణగణములను పరిశీలించవలెను కదా. వధువు యొక్క గుణగణములు మంచి చెడ్డల పట్ల నాకు కొన్ని అభిప్రాయములు ఉన్నాయి. వాటిని వివరించెదను, వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. వధువు గుణవతి, శీలవతై ఉండాలి. పెద్దలను గౌరవించాలి. ఆరోగ్య సూత్రాలను పాటించాలి. అసూయ ద్వేషాలు ఉండరాదు. మర్యాద మన్నలతో మెలగాలి. అందరినీ సమభావంతో చూడాలి. పక్షపాతం పనికిరాదు. అత్తమామలను ఆదరించాలి. వినయ విధేయతలతో మెలగాలి. భర్తను తూలనాడరాదు. భర్తకు అనుకూలంగా మెలగాలి. మంచితనము, నెమ్మదితనంతో ఉండాలి. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, శయనేషు రంభ, క్షమయా దరిత్రి అని పెద్దల నుండి విన్నట్లు ఇంటి పనులలో దాసివలెను, భర్తకు సలహాలిచ్చుటలో మంత్రిగాను, భర్తను సుఖింపచేయుటలో శృంగార దేవతగాను భూదేవి అంతటి ఓర్పుతో ఉండవలెను. ధర్మార్థ కామ మోక్షములనేడి చతుర్విధ పురుషార్థముల నెరింగి వాటికనుగుణంగా మెలుగుతూ మోక్షమును పొందు మార్గమును అన్వేషించున్నదిగా ఉండవలెను. నిత్యము ధర్మబుద్ధిని కలిగి ఉండవలెను. దైవభక్తి పరురాలై ఉండవలెను. ముఖ్యంగా వధువు పుట్టింటికి మెట్టింటికి పేరు తెచ్చేదిగా ఉండాలి. ఈ పై లక్షణములు గల స్త్రీని వివాహమాడుట వలన ఆ దంపతుల సంసార జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లగలదు. పెద్దల మాటను గాని భర్త మాటను గాని జవదాటక వారికి అనుగుణంగా నడుచుకొను స్త్రీ పరమ పవిత్రురాలై దైవ సన్నిధికి చేరగలదు. కావున అట్టి సద్గుణ సంపన్నయైన స్త్రీని వివాహమాడవలెను. అందరినీ ప్రేమానురాగాలతోనూ సమభావంతోనూ చూడాలి. అట్టి స్త్రీ ప్రజలందరి చేత ప్రశంసలు పొందగలదు. కీర్తి ప్రతిష్టలను అర్జించగలదు. చల్లని తల్లియను పలువురు చేత మెప్పు పొందాలి. సద్గుణములు గల భార్యను పొందిన వానికి అంతకంటే వేరే స్వర్గం మరొకటి ఉండదు.
పురుషునికి పూర్వజన్మ సుకృతం బావుగా లేనిచో పరమ గయ్యాలి అయిన భార్య దొరుకుతుంది. ఇక వారి సంసారమంతా నరకకూపమే. కావున పెళ్లి చేసుకోబోయే స్త్రీ ఈ లక్షణములను కలిగి ఉన్నదో లేదో అని తెలుసుకోవాలి. అటు పిమ్మటి ఆ స్త్రీని వివాహమాడుట శ్రేయస్కరం. కావున తల్లిదండ్రులారా, నేను నా అభిప్రాయముని చెప్తిని. ఇక మీ ఇష్టం. పెద్దల మాటలను, జన్మనిచ్చిన తల్లిదండ్రుల మాటను జవదాటేవాడిని కాను అని విప్రబాలుడు తన అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చాడు. పుత్రుని మనోగతము గ్రహించిన తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించారు. కావున వధువు మంచి కుటుంబమునకు చెందిందై ఉండాలి. మంచి మర్యాదలు తెలిసిన విద్యావంతురాలై ఉండాలి. దేవబ్రాహ్మణులను పూజించునదిగాను దైవభక్తి తత్పరత కలిగి ఉండవలెను. పుత్రుని మాటలు విన్న తల్లిదండ్రులు సంతోషించి, నాయనా కుమారా, నీ అభిష్టమును నెరవేర్చుకొనుటకు ఆ భగవంతుణ్ణి కూడా వేడుకొనుము అంటూ దీవించారు. మాఘపురాణం ఐదవ అధ్యాయం సమాప్తం.